కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to agri student nookesh YouTube channel. రైతులందరికీ ఈ రోజు మంచి మంచి ఇన్ఫర్మేషన్ తో నేనైతే రావడం జరిగింది ఈ రోజు. సో ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే వరి రైతుల కోసం అయితే మాత్రం నేనైతే మాత్రం ఈరోజు చెప్పబోతున్నాను. ఈ వరి రైతులు ఏ విధంగా మనం కెమికల్ కొట్టడంలో కొంచెం నాలెడ్జ్ అనేది తక్కువ ఉండడం వల్ల ఏ కెమికల్స్ కొట్టుకోవాలో కొంచెం నాలెడ్జ్ అనేది తక్కువ ఉంటుంది. సో దానికోసం ఏంటంటే ఈ వీడియో అనేది ఏంటంటే రైతులకి, వరి రైతులకి ఎస్పెషల్లీ వచ్చేసరికి మనకి ఆ వరి రైతులకి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే నేను ఏంటంటే మనకి వరి చేను అనేది పొట్ట దశ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే కొన్ని రకాల వ్యా వ్యాధులు సోకుతూ ఉంటాయి అన్నమాట మొక్కలకి. ఆ వ్యాధులు అనేవి సోకడం వల్ల మనకి దిగుబడులు తగ్గి విప అపారమైన నష్టం అనేది రైతులకి, వరి రైతులు కలిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఆ వ్యాధులు అంటే డిసీజ్ ని క్యూర్ చేసే ఎక్సలెంట్ మెడిసిన్స్ అనేవి ఈ రోజు అయితే మాత్రం మనం మన వీడియోలో అయితే మాత్రం చెప్పబోతున్నాం. సో ప్రతి ఒక్కరు ఏంటంటే స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు ఫుల్ నాలెడ్జ్ అనేది అయితే మాత్రం అందుతుంది అనమాట. సో నా దగ్గర అయితే మాత్రం ప్రొడక్ట్స్ అనేవి లేవు, బట్ కాకపోతే నేను ఏంటంటే ప్రొడక్ట్స్ వాటి డీటెయిల్స్ కూడా నేను ఏంటంటే స్క్రీన్ మీద రన్ చేస్తూ ఉంటాను. ప్రతి ప్రొడక్ట్ కూడా మీకు స్క్రీన్ మీద రన్ చేస్తూ ఉంటాను అనమాట. నేను ప్రొడక్ట్ చెప్తూ ఉంటాను, ఆ ప్రొడక్ట్స్ అనేది స్క్రీన్ మీద అయితే మాత్రం రన్ చేస్తా. వరి అనే మనం అనుకుంటే వరి అనేది తీసుకుంటే అంటే వరి చేను అనేది ఫస్ట్ గా తీసుకుంటే మనకి పొట్ట దశలో మనకి ఏంటంటే పాము పొడ తెగులు అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. రైజోక్టోనియా సొలాని అనే కాజువల్ ఆర్గానిజం ద్వారా మనకి ఇది రావడం జరుగుతుంటది అనమాట. అండ్ మనకి పొట్ట నుంచి వెన్ను బయటకు వచ్చిన తర్వాత మనకి అగ్గి తెగులు ఏంటంటే వెన్నుకు సోకడం వల్ల వెన్ను అనేది విరిగిపోతూ ఉంటుంది. ఓకేనా? పైరుక్లియరా వరైజ్ అనే శిలీంధ్రం వల్ల ఏంటంటే మనకి అగ్గి తెగులు అనేది రావడం జరుగుతుంది. సో వచ్చేసరికి మనకి ఏంటంటే ఈ ఒకటి పాంపొడ, రెండు అగ్గి తెగులు. అగ్గి తెగులే మనకి విపరీతంగా ఉన్నప్పుడు వెన్ను పైకి వచ్చేటట్లు ఉన్న ఉండేటప్పుడు మనకి అగ్గి తెగులు సోకినట్టయితే మెడ విరుపు, వెన్ను అనేది ఇరిగిపోతూ ఉంటుంది అనమాట. సో ఈ ఈ విధంగా చేయడం వల్ల మనకి ఏంటంటే చాలా దిగుబడి అనేది తగ్గుతూ ఉంటుంది వరి రైతులకి. సో ఈ దిగుబడి తగ్గకుండా మనకి ఈ డిసీజ్ అన్ని క్యూర్ అవడానికి బెస్ట్ టాప్ సిక్స్ కెమికల్స్ అని ఈ రోజు అయితే మనం చెప్పబోతున్నాను అనమాట. నేను చెప్పిన ప్రతి కెమికల్ కూడా మనకి బెస్ట్ కెమికలే, చాలా బెస్ట్ కెమికల్. ఒక్కొక్క కెమికల్ కోసం కెమికల్ ఏంటి, దాని టెక్నికల్ ఏంటి, అది దేని దేనికి పనిచేస్తుంది, డోసేజ్ ఎంత, వీలైతే రేట్ కూడా నేనైతే మాత్రం డిస్ప్లే మీద అయితే రన్ చేస్తాను. చెప్పను కానీ నేను డిస్ప్లే మీద రన్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఫస్ట్ ఫస్ట్ గా మనకు వచ్చేసరికి ఈ డిసీజ్ ఈ రెండు అంటే పాము పొడ అగ్గి తెగుల్ని మనం క్యూర్ చేయడానికి బెస్ట్ సిక్స్ కెమికల్స్ అని ఈరోజు చెప్పబోతున్నాను. ఆ మనం లాస్ట్ నుంచి వెళ్దాం. సిక్స్ కెమికల్ వచ్చేసరికి నేను చెప్పిన కెమికల్స్ అన్ని కూడా the top best chemicals అనమాట. సిక్స్ కెమికల్ వచ్చేసరికి కస్టోడియా, ఇది అదామా కంపెనీ వారి యొక్క ప్రొడక్ట్. ఇది కూడా మనకి ఏంటంటే బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్ కింద మనకి పనిచేస్తూ ఉంటుంది అనమాట. ఇందులో ఏంటంటే మనకి అజోక్సిస్ట్రోబిన్ ప్లస్ టుబికొనజోల్ అనేది ఉండడం జరుగుతుంది టెక్నికల్. ఇది మనకి మేజర్ గా వరిలో వచ్చేసరికి పాము పొడ తెగులు మరియు కొన్ని రకాల ప్యాథోజన్స్ నుంచి వరి మొక్కను కాపాడి మనకి ఏంటంటే వెన్ను అనేది లో ఉండే గింజలు, వెన్నులో ఉండే గింజలు అని పుష్కలంగా పాలు పోసుకొని అధిక దిగుబడి రావడానికి అనేది అయితే తోడ్పడుతూ ఉంటుంది. మనకి డిసీజ్ అనేది క్యూర్ అవుతే ఆటోమేటిక్ గా మొక్క అనేది ఎక్కువ రకాల పోషకాలు అనేవి వెన్నుకు అందిస్తూ ఉంటే వెన్ను అనేది బరువు ఎక్కి అధిక దిగుబడి రావడానికి అనేది ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఖచ్చితంగా రైతులు వీటిలో ఏమంటారంటే మన డీలర్ విషయంలో వచ్చేసరికి తెగులు మందు, బట్ రైతుల విషయంలో తెగులు క్యూర్ చేసి దిగుబడి కూడా పెరుగుతుంది కాబట్టి రైతులు పక్కగా దీంట్లో ఏమంటారంటే దిగుబడి మందులు అంటూ ఉంటారు అనమాట. అండ్ మనకి ఆ ఈ కస్టోడియా డోసేజ్ వచ్చేసరికి ఈ డోసేజ్ ఎట్లాగా మనకి వాడాలంటే కస్టోడియా త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరాకి అనేది మాత్రం డోసేజ్ అనేది మనం రెఫర్ చేసుకుంటాం అనమాట. అండ్ మనకు వచ్చేసరికి నాకు కాడ ప్రొడక్ట్ లేదు కాబట్టి నేను చేతులతో చెప్తున్నాను, బట్ ప్రొడక్ట్ అనేది డిస్ప్లే డిస్ప్లే అయితే రన్ చేస్తాను పక్క. అండ్ మనకి ఈ కస్టడీ కూడా రిజల్ట్ బాగుంటది. మీరు కానీ ఎవరైనా వాడకపోతే డిస్ప్లేలో ప్రొడక్ట్ అనేది రన్ చేస్తూ ఉంటాను, దాన్ని చూసి మీరు రైతు అయితే తెచ్చుకోవచ్చు అనమాట. అండ్ మనకి సిక్స్త్ అయిపోయింది. ఫిఫ్త్ వన్కి వచ్చేసరికి మనం ఏం చెప్పుకుంటాం అంటే బేర్ కంపెనీ వారి యొక్క nativo nativo ఇది కూడా మనకి ఏంటంటే ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఆ ఫంగిసైడ్ అని చెప్పుకోవచ్చు అనమాట. అండ్ మనకి ఇందులో వచ్చేసరికి ఆ ట్రెఫ్లెక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకొనజోల్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట. అండ్ మనకి ఇది కూడా మనకి ఏం కంట్రోల్ చేస్తుంది అంటే వరిలోని అగ్గి తెగులు అగ్గి తెగులు ఎక్కువగా అయిపోవడం అంటే అగ్గి తెగులు అనేది పీక్స్ లో అంటే కంకి వచ్చిన తర్వాత కూడా వ్యాపిస్తే మాత్రం దానికి మెడ విరుపు వస్తుంది. ఆ మెడ విరుపుని మరియు పాము పడును కూడా అరికడుతుంది అనమాట. ఈ మూడు ఈ రెండు డిసీజులు అరికట్టడం వల్ల మనకి ఏంటంటే ఆ మొక్క అనేది ఆరోగ్యవంతంగా ఉండి సమా అంటే ఎక్కువ పోషకాలు అనేవి కంకి అందిస్తూ ఉంటుంది అనమాట, వెన్నుకి అందిస్తూ ఉంటుంది అన్నమాట. ప్యాన్కలికి అందించడం వల్ల మనకి ఏంటంటే దిగుబడి అనేది పెరిగే అవకాశం అనేది ఉంటది అనమాట. అండ్ మనకి ఆ సిక్స్త్ ఫిఫ్త్ చెప్పుకున్నాం. ఫోర్త్ వన్కి వచ్చేసరికి మనకి గెలీలియో గెలీలియో వచ్చేసరికి ఇది కొత్తగా కంపెనీ వారిది అనమాట. ఈ గెలీలియోలో మనకి టూ టైప్స్ ఆఫ్ కెమికల్స్ ఉంటాయి. గెలీలియో సెన్సా ఒకటి, గెలీలియో వే ఒకటి ఉంటది అనమాట. గెలీలియో సెన్సా కోసం మనం అయితే మాత్రం ఫస్ట్ ఫస్ట్ గా రన్ చేద్దాం. మీ ప్రొడక్ట్ గురించి మీరు బాధపడకండి, డిస్ప్లేలో రన్ చేస్తున్నాను చూడండి మీరైతే మాత్రం. అండ్ గెలీలియో సెన్సా వచ్చేసరికి ఇది కూడా మనకి ఏంటంటే ఒక సిస్టమిక్ ఫంగిసైడ్ అనమాట. ఇందులో వచ్చేసరికి గెలీలియో వేలో వచ్చేసరికి మనకి ఏంటంటే పికక్సిస్ట్రోబిన్ ప్లస్ ట్రైసైక్లోజోల్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట. ఈ ట్రైసైక్లోజోల్ ఉండడం వల్ల మనకి ఏంటంటే ఎక్కడ ఉపయోగిస్తారు గెలీలియో సెన్సార్ ఎక్కువ ఎవరు ఉపయోగించాలంటే అగ్గి తెగులు విపరీతంగా వచ్చే ఏరియాల్లో, అగ్గి తెగులు ఎక్కడైతే విపరీతంగా వస్తే ఈ ఏరియాలో కొన్ని కొన్ని డిసీజులు అనేవి కామన్ గా వస్తాయి అనమాట. రైతులకు తెలుసు అవి. సో రైతులు మీకు తెలిసే ఉంటది ఏంటంటే ఈ ఏరియాలో మనకి అగ్గి తెగులు వస్తుంది, లేదంటే ఈ సీజన్ మనకి అగ్గి తెగులు ఎక్కువ వస్తుంది. అలా ఏరియాలో మనకి అగ్గి తెగులు ఎక్కువ ఉన్న ఏరియాలో మనం ఏంటంటే గెలీలియో సెన్సార్ రెఫర్ చేసుకోవచ్చు అనమాట. ఎక్సలెంట్ గా రిజల్ట్ వస్తుంది అనమాట. దాంతో పాటు ఏంటంటే మనకి పాము పడును కూడా మనకి గెలీలియో సెన్స్ అనేది కంట్రోల్ చేస్తూ ఉంటుంది అనమాట. దీంతో మనకి ఏంటంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. గెలీలియో సెన్సార్ యొక్క డోసేజ్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఆ మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరాకి అనేది మనం డోసేజ్ అనేది ఇచ్చుకోవాలి. రెండోది వచ్చేసరికి గెలీలియో వే. ఈ గెలీలియో వే వచ్చేసరికి మనకి ఒక సిస్టమిక్ ఫంగిసైడ్, ఇది కూడా కోతేవా కంపెనీ వారిది ఇది. అండ్ మనకి ఇందులో వచ్చేసరికి మనకి ఎలా ఏముంటుంది అంటే పికక్సిస్ట్రోబిన్ ప్లస్ ప్రోపికొనజోల్ ఉంటుంది అనమాట. అంటే దీనివల్ల మనకి ఏంటంటే గెలీలియో వే అనేది పాము పొడ వచ్చే సీజన్ లోని పాము పొడ వచ్చే ఎక్కువగా పాము పొడ తెగులు వచ్చే ఏరియాలో మనం సజెస్ట్ చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ పాము పొడతో పాటు గెలీలియో వే అనేది మానిపండు తెగులు అండ్ మనకి కొన్ని రకాల వంకరగా వంకరగా వస్తూ ఉంటాయి అన్నమాట కంకులు, అర్థమవుతుందా? తాలు గింజలు వచ్చి పసుపు పసుపుగా ఉంటుందన్నమాట. దాన్ని ఆ అంటే పొట్టకులు తెగుల్లో ఉంటుంది అనమాట. ఆ విధంగా కూడా మనకి ఆ కంకులు కూడా బాగా నివారించి అధిక దిగుబడి సాధించడానికి అనేది దోహదపడుతుంది అన్నమాట. ఈ డిసీజ్ క్యూర్ చేయడం వల్ల ఆటోమేటిక్ గా మొక్క అనేది హెల్త్ గా ఉండి అధిక దిగుబడి రావడం అనేది తోడ్పడుతూ ఉంటుంది అనమాట. ఈ గెలీలియో వే యొక్క డోసేజ్ ఎంత అంటే three hundred to four hundred M L ఒక ఎకరాకి అనమాట. అండ్ మనకి ఒకటి ఆరోది ఐదోది నాలుగోది చెప్పుకున్నాం, ఓకేనా? ఆరు ఐదు నాలుగు ఇప్పుడు మూడు కూడా చెప్పుకున్నాం. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి రెండోది వచ్చేసరికి amistar top. రెండో స్థానంలో ఏంటంటే మనకి amistar top అని చెప్పుకోవచ్చు అనమాట. amistar top అనేది syngenta కంపెనీ వారిది. దీని టెక్నికల్ వచ్చేసరికి వచ్చేసరికి అజోక్సిస్ట్రోబిన్ ప్లస్ డైఫినోకొనజోల్ అనేది ఉంటుంది అనమాట. ఇది కూడా బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్ కింద మనం చెప్పుకోవచ్చు. ఇది ఏంటంటే వరిలోని పాము పొడతో పాటు ఆకుమచ్చను కూడా పెర్ఫెక్ట్ గా క్యూర్ చేసి అధిక దిగుబడి సాధించడానికి అయితే మాత్రం రిజల్ట్ బాగుంటుంది. టాప్ టూ లోకి అయితే మాత్రం ఇది వస్తుంది అనమాట. అండ్ మనకు వచ్చేసరికి ఈ యొక్క amistar top కూడా మీకు రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి వాడకపోతే వాడి చూడండి. అండ్ డోసేజ్ వచ్చేసరికి టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరాకి డోసేజ్ అనమాట. రేట్లు అనేవి మాత్రం నేను ప్రతిదీ డిస్ప్లేలో వీలైతే నేను రన్ చేస్తూ ఉంటాను. అండ్ నెంబర్ వన్ స్థానంలో వచ్చేసరికి బిఎస్ఎఫ్ కంపెనీ వారి యొక్క సెల్టిమా. ఈ సెల్టిమా ఈ సెల్టిమా నేను ఏంటంటే కొంతమంది ఫార్మర్స్ దగ్గర ఖచ్చితంగా ఏంటంటే మంచి రిజల్ట్ వచ్చాయి మంచి రిజల్ట్ వచ్చాయని ప్రతి ఫార్మర్ దగ్గర కొంతమంది దగ్గర నేను ఆలోచించాను. మంచి ఫార్మర్స్ దగ్గర టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న ఫార్మర్స్ దగ్గర అయితే మాత్రం ఖచ్చితంగా నేను ఆలోచించాను. బట్ రిజల్ట్ కూడా బాగానే ఉంటుంది. మనకి చూసినట్టయితే మాత్రం రిజల్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ దమ్ముని కంపెనీ అని చెప్పొచ్చు అనమాట. టాప్ వన్ కింద కూడా చెప్పొచ్చు మనం. ఈ సెల్టిమాకి వచ్చేసరికి మనం ఏంటంటే ఇందులో టెక్నికల్ వచ్చేసరికి ఫికక్సిస్ట్రోబిన్ అనేది హండ్రెడ్ గ్యాలియన్ లీటర్ అనేది సిఎస్ అంటే క్యాప్సూల్ సస్పెన్స్ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది అనమాట. అండ్ మనకి గెలీలో సారీ సెల్టిమా అనేది మనకి ఎప్పుడంటే ఎప్పుడు కూడా రెండు స్ప్రేయింగ్ ఇచ్చుకోవాలి. ఒకటి దుబ్బు చేసుకునే దశ, రెండు వచ్చేసరికి మనకి కంకి బయటకు వచ్చే దశ. కంపెనీ వారు ఏం చేస్తారంటే దుబ్బు చేసే దశలో ఒక స్ప్రేయింగ్ అండ్ కంకి బయటకు వచ్చే స్టేజ్ లో ఒక స్ప్రేయింగ్ ఇచ్చుకున్నట్టయితే మంచి రిజల్ట్ అనేది పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. దుబ్బు చేసే దశలో మీకు ఏంటంటే స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు ఆకులు అనేవి బాగా సాగి వెన్నులోంచి పోటాకులు అనేది దశలో స్ప్రే చేసుకుంటే వెన్ను నుంచి కంకి అనేది ఒకేసారి వస్తుంది, సిమిలర్ మెచ్యూరిటీ అనేది వస్తుంది. అండ్ మన కంకి వచ్చిన తర్వాత స్ప్రే చేసుకుంటే మనకేంటంటే ప్యానికల్ కంకి ఉంటుందా, ఆ కంకిలోని చివరి గింజలు అనేవి ఎక్కువ పాలు పోసుకుంటాయి, బరువు ఎక్కువ ఉండి పాలు పోసుకుని దృఢంగా ఉంటాయి, పుష్కలంగా ఉంటాయి. మనకి కింద గింజలు వచ్చేసరికి మనకి సరిగ్గా పాలు పోసుకోమన్నమాట. ఎందుకంటే మొక్క డిసీజులు ఇట్ల వల్ల ఏంటంటే పాలు పోసుకోదు, ఎందుకంటే రవాణా జరగక ఫుడ్ రవాణా అంత ఉండక తర్వాత ఉంటారు అనమాట. దానివల్ల ఏంటంటే ఈ మనకి ఆ బిఎస్ఎఫ్ కంపెనీ వారి యొక్క సిల్టిమా కొడితే మనకి ప్రతి గ్రెయిన్ అంటే ప్రతి గింజ గ్రెయిన్ అనేది ఖచ్చితంగా ఒకే సైజులో ఎక్కువగా మనకి బలంగా వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనేసి చెప్తున్నారు అనమాట. అండ్ మనకి ఈ మూడోది వచ్చేసరికి ఏంటంటే ఆ బ్లాస్ట్ అనమాట. అంటే ఏంటంటే అగ్గి తెగులు కూడా పెర్ఫెక్ట్ గా మనకి ఆ సెల్టిమా అనేది మనకి కంట్రోల్ చేస్తుందని కంపెనీ వారు అయితే చెప్తున్నారు. ఈ సెల్టిమా అనేది ఒకటి సిమిలర్ మెచ్యూరిటీ, రెండు గింజలు అనేవి ఒకే విధంగా పాలు పోసుకుని దృఢంగా ఉండడానికి, మూడు వచ్చేసరికి అగ్గి తెగులు కూడా నివారించడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో దీనివల్ల ఏంటంటే రైతులు ఎక్సలెంట్ దిగుబడి పొందుతారన్నమాట. అధిక దిగుబడితో నాణ్య అధిక దిగుబడితో పాటు మనకి నాణ్యమైన ఉత్పత్తి అనేది పొందుతూ ఉంటారు అన్నమాట. దానివల్ల ఎక్కువ కాస్ట్ కూడా వచ్చే మార్జిన్ వచ్చే అవకాశం కూడా ఉంటుందని అయితే మాత్రం బిఎస్ఎఫ్ కంపెనీ వారు అయితే చెప్తున్నారు అన్నమాట పర్ఫెక్ట్ గా. ఇప్పుడు నేను చెప్తున్న కెమికల్ మనకి లాస్ట్ గా బిఎస్ఎఫ్ కంపెనీ వారి యొక్క సెల్టిమా ఒక డోసేజ్ ఎంత అంటే ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరాకి అనమాట. అండ్ రేట్లు అయితే మాత్రం నాకు అంత ఐడియా లేదు, వీలైతే మాత్రం తెలుసుకొని మాత్రం డిస్ప్లే రన్ చేస్తాను. సో తర్వాత మనకి ఏంటంటే నేను రేట్లు ఎందుకు మెజర్గా మెజర్గా చెప్పట్లేదు అంటే మార్కెట్ బట్టి రేట్లు అనేది మారిపోతూ ఉంటాయి, దానివల్ల ఏంటంటే నేను ఆ రేట్లు అనేవి చెప్పట్లేదు అనమాట. అండ్ మనకి ఈ చెప్పిన ఆరు ప్రొడక్ట్లు అనేవి మనకి ఎక్సలెంట్ ప్రొడక్ట్ ప్రొడక్ట్స్ అనమాట. సూపర్ రిజల్ట్ వస్తాయి. మీరు ఈ ఆరు ప్రొడక్ట్లు ఏ ప్రొడక్ట్ అన్నా వాడి చూడండి, ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. నేను ఇదే వాడమని అయితే చెప్పట్లేదు. ఈ ఆరు ప్రొడక్ట్ లో మీకు అవైలబుల్ గా ఏ కెమికల్ ఉందో ఆ కెమికల్ వాడండి. బట్ కాకపోతే ప్రతి సంవత్సరం ఒకే కెమికల్ కాకుండా మీరు ఈ కెమికల్స్ అన్ని ట్రైల్ చేయండి. ఒక్కో సంవత్సరం ఒక్కొక్క లేదా ఒక్కో సీజన్ ఒక్కొక్క కెమికల్ అని ట్రైల్ చేయండి. మీకు ఏది బెస్ట్ గా వర్క్ వచ్చింది, ఏది బెస్ట్ గా వర్క్ రాలేదనేది ఒక రెండు మూడు సీజన్లు అనేది మీరు చూసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఏంటంటే డిసైడ్ అవ్వనమాట. ఈ కెమికల్ కెమికల్ రిజల్ట్ సూపర్ ఉంది, దీన్నే వాడదామని మీరు డిసైడ్ అవ్వనమాట. నేను ఏ కెమికల్ వాడమని ఇదే ఏ కెమికల్ నేనైతే మాత్రం సపోర్ట్ చేయట్లేదు. మీకు ఏ కెమికల్ అనేది రిజల్ట్ ఎక్సలెంట్ గా వచ్చింది ఉంటే మాత్రం ఆ కెమికల్ ని మీరు అయితే మాత్రం ప్రిఫర్ చేసుకుని నెక్స్ట్ సీజన్ మీరు వాడుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంత చిన్నగా నేను ఏంటంటే ప్రతి ఒక్క కెమికల్ చెప్తున్నాను, ఒక్కొక్క కెమికల్ కోసం ఒక్కొక్క వీడియో చేయకుండా నేనైతే ఆ ఒకే వీడియోలో ప్రతి కెమికల్ అనేది చెప్పి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం నేను అందిస్తున్నాను అనుకుంటున్నాను అనమాట. కావున ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్కరు కూడా మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేసి బూస్టప్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్. Thank you.